RISHI RISHI SHI Rishi creation CREA కొట్టు.
sir మీరు చెప్పండి time 3 అయింది చూడండి sir. ఓకే రైట్ అండి. అన్న
అన్న ప్రతి ఒక్కరికన్నా ఇప్పుడైతే 2 జతల వరకు అయితే సిగ్నల్ మంచిగా వస్తుంది, తర్వాత అయితే రాదు చూడండి. మళ్ళీ నెగిటివ్ కామెంట్స్ అయితే ఎవరు పంపకండి.
త్వరగా కావాలి సార్, త్వరగానే ఆలస్యం చేయొద్దని దయచేసి టైం ఓవర్ అయింది.
ఏ సుజన్ అరే
సరే ఇక్కడ చూడు.
అన్న నీళ్ళు కావాలి చూడండి, రమ్మని నీళ్ళు. సార్ అప్పుడు చెప్తే మన ఇద్దరు మీరు కూడా డబ్బుల కానీ కూడా ఏం చేస్తారు సార్, మన మాట ఎవరు వినట్లేదు.
Rishi creations 3281.
షేర్
షేర్ చేయనికనా?
దొంగతనంగా బొడవ నా మిషన్ అయినా నేను అన్నిట్లో అన్ని రాజకీయాలను నెగ్గి బయటకు వచ్చినట్టే నన్ను తెచ్చుకున్న వాళ్ళు వాడే నాకు
సైడ్ రండి.
నా కారణం ఆలోచన చేద్దాం నేను. ఓకే రైట్ అండి.
అన్న కొద్ది ఓ రెండు జతల వరకు మంచిగా వస్తుంది అన్న ఇప్పుడు సిగ్నల్, తర్వాత వీక్ అవుతుంది కొంచెం. మరి నెక్స్ట్ ఎలానో అర్థం అవ్వట్లేదు. నెగిటివ్ కామెంట్స్ పంపిస్తారు మళ్ళీ జనాలు, పబ్లిక్ వీడికి హెవీగా వస్తారు ఇప్పుడు, అప్పుడు సిగ్నల్ వీక్ అయిపోతుంది.
అన్న చేద్దాం మున్సిపాలిటీ అన్న క్లియర్ కదా.
రెండు జతల వరకు అయితే నేను గ్యారంటీగా మంచిగా ఇస్తాను, ఆ తర్వాత సిగ్నల్ వీక్ అయితే నాకు సంబంధం లేదు. మళ్ళీ
మీరందరూ ఉండి ఏం బాగాలేదు బాబా. తాళంలో చేతులు వేస్తున్నానా బాబా? తాళ్ళు ఉండండి స్టార్టే కాలేదు, అప్పుడే చేతులు వేస్తే ఎట్లు దాన్ని మీరు చెప్పండి. మన చేతులు వేస్తే ఏమన్నా మీకు తెల్లా టైం కావాలా దానికి వేసే టైం. ఓకే రైట్ ప్రారంభిస్తున్నారు. ఒకసారి గట్టిగా గౌరవం చెప్పండి. గౌరవ శ్రీనివాస్ అన్న గారు. Okay right, thank you. ఓకేనా? రైట్ అన్న. అన్న చదువుకోవాలి పక్కన.
దయచేసి అందరూ కూడా బయటికి వెళ్ళాలి. ఎద్దుల యజమానులు తప్ప గ్రౌండ్ లో ఎవరు ఉండగలరు.
పబ్లిక్ చాలా వస్తారు చూడండి మీరు కూడా కొద్దిగా. ఓకే ఓకే కేశంపేట 9 9 RK RK అన్న మీరు కోర్టులో తిరగకాకండి అన్న, అవునా? కాంపిటీషన్ జతలు వచ్చినా మీరు కోర్టులో తిరగకండి, కోర్టులో మధ్యలోకి ఎక్కువ తిరగద్దండి, సైడ్లోకి ఉండండి. అవునవును
ఓకేనా?
కాంపిటీషన్స్ వచ్చినాయి బాగా.
దయచేసి అందరు దూరం జరగాలి. సీనియర్ విభాగంలో డ్రాలో మొట్టమొదటి జతండి.
Thank you అన్న, డోన్ భాష అన్న.
వీరి యొక్క చిరునామా భారత్ రెడ్డి శ్రీవర్ధన్ రెడ్డి గారు, దావత్పల్లి గ్రామం, మండల పాన్గాల్, జిల్లా వనపర్తి జిల్లా అండి.
సమయము జతకు జతకు 20 నిమిషాలండి. సార్
ఫస్ట్ బహుమతి 60,000.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న 200 అడుగుల దూరాన్ని పర్వతరెడ్డి శ్రీవర్ధన్ రెడ్డి గారు వనపర్తి జిల్లా వారి ఎడ్ల జత నిమిషం 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయండి. నిమిషం 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి ఈ జత. గత సంవత్సరం రికార్డు 15 పట్టెలు పూర్తి చేశారండి. లాగినటువంటి వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కొందరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపలమాందిన్య గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా అండి. 15 పట్టెలనగా 3000 అడుగులండి లాగినటువంటి దూరం గత సంవత్సరము. Okay right. రెండో జత వారు కాడి కట్టుకొని సిద్ధంగా రావాలండి. శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, గార్లదిన్నె జిల్లా, అనంతపురం జిల్లా వారు దయచేసి సిద్ధంగా ఉండాలి.
ఈరోజు మన గ్రామంలో నిర్వహించుకున్నటువంటి ఎద్దుల బండలాగుడు పోటీల కార్యక్రమాలకు ఆర్థికంగా సహకారాలు అందించినటువంటి దాతలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటాం. ఎందుకంటే ఇంత పెద్ద
మొదటి బహుమతిగా 60,000 రూపాయలని కవిని లక్ష్మీ మాధవరెడ్డి గారు, రెండవ బహుమతిగా 50,000 రూపాయలు శ్రీమతి గౌని సువర్ణ ఆంజనేయులు సాగర్ గారు రెండవ బహుమతిగా 50,000 రూపాయలు, మూడవ బహుమతిగా 40,000 రూపాయలు మాల వెలుగు తెలంగాణ జనరల్ సెక్రటరీ మాల లక్ష్మణ్ గారండి 40,000 రూపాయలండి. నాలుగవ బహుమతిగా 30,000 రూపాయలు కీర్తిశేషులు కౌకుంట్ల నారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు. ఐదవ బహుమతిగా 20,000 రూపాయలు కీర్తిశేషులు గొల్ల చిన్న తిమ్మన్న గారు మరియు రోకులమోని రామ గారు, విజయ్ యాదవ్ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ యొక్క కన్సలేషన్ దాత మందరి రాములు యాదవ్ గారు, మందరి చిన్న నారాయణ యాదవ్ గారు, మందరి రాజు యాదవ్ గారు, ఎర్రబాబు గారండి. మరి యొక్క 10,000 రూపాయలు సహకరించిన వారు రోకులమోని చింతలయ్య అలియాస్ కృష్ణయ్య గారు, వారి కుటుంబ సభ్యులు రోకులమోని చింతలన్న నాగన్న గారండి. చింతల నాగన్న గారు డ్రాలో రెండో జత వారు దయచేసి సిద్ధంగా రావాలండి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె ఫ్రమ్ అనంతపురం జిల్లా వారు. డ్రాలో తదుపరి జత శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, మండలం గార్లదిన్నె, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండాలి.
నా కుందూరు రామ్ భూపాల్ రెడ్డి గారు 3000 ఫీట్ల దూరం, 15 పట్టెలు 3000.
డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండాలి.
నా స్కోర్ పిన్ చేయడానికి ఎక్స్ట్రా మొబైల్ ఉండాలన్న. నా దగ్గర ప్రజెంట్ ఒకటే మొబైల్ ఉంది. ప్రతి ఒక్కరు అదే కామెంట్ పంపకండి.
కాకా. హలో. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 26 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సారీ, 400.
అన్న మీరు గీత ఆడుతున్నాను అన్న, మీరు ఏమని
దానిలో తదుపరి వారు శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండాలి.
అంకుల్ బండ వెయిట్ ఎంత ఉంటుంది అంకుల్? బండ వెయిట్ ఎంత? ఎక్కువ ఇది 20 ఉంటుంది అయితే.
ఈ చుట్టుపక్కల ఎక్కడ లేని విధంగా మన గ్రామంలో 2007వ సంవత్సరం నుంచి
అదే ఇదైతే ఇంకా 20 ఉంటుంది అన్న. 2 టన్నులు అన్న, 20 క్వింటాళ్ళు అన్న. మీరు వెనకలా ఉన్నా ఇట్లా మధ్యలో ఉంటే నేను ఎట్లా వీడియో తీయాలి? నీ కళగిలా కాదను. మీరు చెప్తే ఈ ఊర్లో మొత్తం అంతా అడ్డం అడ్డమే చేస్తాం.
ఈ గ్రామంలో 2007వ సంవత్సరం నుంచి దినదిన అభివృద్ధి చెందుతూ 20 సంవత్సరాల పాటు బండలాడు కార్యక్రమాన్ని 937.
మూడవ రౌండ్ పూర్తయినది. 600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 37 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. గౌరవనీయులు పర్వతరెడ్డి గారు, శ్రీవర్ధన్ రెడ్డి గారు, దాచపల్లి గ్రామం, పాన్గల్ మండలము, వనపర్తి జిల్లా వాసుల జత పోటీలో ఉన్నాయి. దానిలో తదుపరి వారు సిద్ధంగా ఉండాలి, లేటు చేరాదు. కాడి వదలక ముందే కాడి సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
95537707227. 955377 అంతే, 955377
బాబా చివరిలో వేయాలా మీరు?
727 727. మళ్ళీ 7 కొట్టు, 2 7 కొట్టు.
జనాల స్పందన విజయంలో చప్పట్లు రావాలి. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్.
వాళ్ళ టైం సమానం నువ్వు రాసుకో, వాళ్ళతో మన టైం రాసుకో, మన టైం రాసుకో. 12 నిమిషాలు
12-4.
మన టైం చెప్పి వాళ్ళ టైంతో సమానం మనకు.
నాలుగవ రౌండ్ పూర్తయినది. 800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 6 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు పర్వతరెడ్డి గారు, శ్రీవర్ధన్ రెడ్డి గారు, దాచపల్లి గ్రామం, పానగల్ మండలము, వనపర్తి జిల్లా వాస్తుల జత పోటీలో ఉన్నాయి.
ఇదేనా మళ్ళీ?
తింటారు లేదా భోజనం? ఏం లేటా? చెప్తే వినరు, టైం చూడండి నాయన అంటే పోయారు. టీం తయారైతే ఖచ్చితంగా 12 గంటల వరకు అయిపోగొట్టారు భోజనాలు.
ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ ఎద్దుల బండలాగడం పోటీల కార్యక్రమం యూట్యూబ్ లో లైవ్ లో కూడా చూడవచ్చు. యూట్యూబ్ ఓపెన్ చేసి rishi creations అని టైప్ చేస్తే మన గ్రామంలో జరుగుతున్నటువంటి ఎద్దుల బండలాగుడు పోటీ లైవ్ కార్యక్రమం యూట్యూబ్ లో వస్తుంది. కావున బయట ఉన్న వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చుకోవచ్చు.
తదుపరి జత వారు కాడి కట్టుకొని సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. కాడి వదలక ముందే 2 నిమిషాల్లో కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలి.
వెనకరా అన్న, అన్నా కొద్ది వెనక.
14 నిమిషాల 51.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయము 5 నిమిషాలు ఉన్నది. 15 నిమిషాలు కంప్లీట్ అయినది. 5 నిమిషాలు ఉన్నది. జతకు జతకు 20 నిమిషాల కాల వ్యవధి. సమయము 4 నిమిషాలు ఉన్నది.
రిజల్ట్ పెట్టేసి ఇక Raja first, Ramaiah second, Ramaiah Reddy third. Result వాళ్ళే ఇస్తున్నారు, ఇంకా మనకేం పని లేదు.
డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలి.
ఇంకా మనకేం పని లేదు, రిజల్ట్ ఇస్తే ఇంకా నాలుగు మంగళ ఎన్నో ప్లేస్ చెప్పండి, ఇంకా రిజల్ట్ ఇచ్చేద్దాం.
కాడి వదలక ముందే కాడి కట్టుకొని సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. తదుపరి జత వారు. సమయము 3 నిమిషాలు ఉన్నది. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 28 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. డ్రాలో తదుపరి వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి. సమయము 2 నిమిషాలు ఉన్నది. డ్రాలో తదుపరి జత వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి. ఆహా, సమయము మీకు 1 నిమిషం మాత్రమే ఉన్నది. 50 సెకండ్లు,
కానీ కానీ cool down, cool down baby, cool down.
40 సెకండ్లు.
30 సెకండ్లు.
నరహరి సేపు
15 సెకండ్లు.
YouTube channel
ఆఖరి 10 సెకండ్లు.
Rishi creation.
Narahari.
సమయం పూర్తయినది. టేపు తీసుకురానా అన్నా జమనా? నరహరి గారు టేప్ తీసుకురన్నా. త్వరగా.
మన గ్రామంలో ఈ చుట్టుపక్కల ఎక్కడ నిర్వహించినటువంటి బండలాగుల పోటీల కార్యక్రమం 2007వ సంవత్సరం చిన్నగా మొదలై దినదిన అభివృద్ధి చెందుతూ ఈ రోజు 20వ సంవత్సరం పూర్తి చేసుకోబోతుంది.
4.6 4.7.
20 సంవత్సరాల పాటు దిగ్విజయంగా దాతలందరి సహాయ సహకారాలతో 20 సంవత్సరాల పాటు మన గ్రామంలో ఈ రోజు జరుగుతున్నటువంటి బండలాగుల పోటీ 20వ సంవత్సరానికి సంబంధించినటువంటి బండలాగుల పోటీ. ఈ పోటీలకు ఆర్థిక సహాయ సహకారం అందించినటువంటి దాతల్లో మొదటి బహుమతి దాత గౌని లక్ష్మీ మాధవరెడ్డి గారు.
హలో, జత లాగినటువంటి దూరం 6 పట్టెలు పూర్తి చేసి 14 అడుగుల 7 అంగుళాలండి. అనగా లాగినటువంటి మొత్తం దూరం 1214 అడుగుల 7 ఇంచులండి. ఓకే రైట్. డ్రాలో రెండో జత బయలుదేరాలి మీరు. రామాంజనేయులు అన్న ఆలస్యం చేయవద్దు. రామాంజనేయులు గారు త్వరగా రావాలి మీరు.
మొదటి బహుమతి దాత గౌని లక్ష్మీ మాధవరెడ్డి గారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు. గత 12 సంవత్సరాల నుంచి కూడా వారు మొదటి బహుమతి ఇస్తున్నారు. మరి అదేవిధంగా రెండవ బహుమతి దాత అన్న ఈ ఎద్దుల బండ లాగుడు పోటీలో ఫౌండర్ గా కూడా ఉన్నారు. దాంతో పాటు ఈ సంవత్సరం రెండవ బహుమతిగా గౌని సువర్ణ ఆంజనేయ సాగర్ గారి కుటుంబం, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఇది బంద్ చేసిన మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది. ఇది రాదు.
మరి అదేవిధంగా ఈ సంవత్సరం